సహకరించి మరి మమ్మల్ని ఆనందింపజేయడమే కాక మా యొక్క పనితనాన్ని మీరు మెచ్చుకొని వెళ్ళాలని మీకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. వేయండి మా. బాగా ఇట్లా కలర్ పని పడలు చూడండి. రెడీ స్టార్ట్.
ఇట్లా వెనక్కి వెనక్కి ఇంకా వెనక్కి రా నా.
అట్లే పోనన్నా, వేయాలి అట్లే వేయాలమ్మా. పోండి, ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవాలంగా.
దేవుడు కదమ్మా.
పేరెంట్స్ మీటింగ్
మెగా పేరెంట్స్ మీటింగ్
ను మనం విజయవంతం చేయడానికి మరియు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, గ్రామ పెద్దలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ను మనం విజయవంతం చేయడానికి మరియు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, గ్రామ పెద్దలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ప్రభుత్వం మంచి ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టింది. ఈ మీటింగ్కి ఎందుకు ఆహ్వానిస్తున్నారంటే మన పిల్లల యొక్క స్థాయి ఎక్కడుంది, మరి మన పిల్లల యొక్క స్థాయి ఎక్కడుంది, మన పిల్లల యొక్క మన పిల్లలకి ఇక్కడ విద్యాబుద్ధులు బాగా అందుతున్నాయా లేదా, లేకపోతే ఇంకా ఏమి మన పిల్లల కోసం మనం ఏం చేద్దాం, మన పాఠశాల అభివృద్ధి కోసం ఏం చేద్దాం అనే ఉద్దేశంతో ప్రభుత్వము ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసింది. మరి మీ ఒక్కరికి మీ అందరికీ పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటామమ్మా. మరి ఎందుకంటే ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ సర్పంచ్, టీడీపీ నాయకుడైన శ్రీనివాస్ చౌదరి గారిని స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ప్రోగ్రెస్ కార్డులో రెండు. మరి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ అయినటువంటి మహాలక్ష్మిని స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మహాలక్ష్మి మహాలక్ష్మి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పాఠశాల విద్యా కమిటీ వైస్ చైర్మన్ అయినటువంటి రాజేశ్వర్ గారిని వచ్చి తన యొక్క సీట్ను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మరి ఈ పాఠశాలలో చదివి మరి ఒక సామాజిక కార్యకర్త మరియు సంఘకర్త, సంఘంలో పనిచేస్తూ మరి ఇప్పటికి కూడా మహిళా సంఘాల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నటువంటి రామాంజనేయులను వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇదే పాఠశాలలో చదివి మరి తనదైన శైలిలో వ్యవసాయంలో కానీ మరియు ఫీల్డ్ అసిస్టెంట్గా మరి పనిచేసి మరి ప్రస్తుత వ్యవసాయదారుడిగా మంచి ఉత్తమ రైతుగా ఉన్న అటువంటి వీరుని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. మీరే ఉండండి, మీరే సమావేశాన్ని ఈ సమావేశానికి ప్రధానటువంటి గౌరవనీయులు వైవి ప్రసాద్ గారిని అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించవలసిందిగా కోరుతున్నాను. అధ్యక్షుని తొలి పలుకులు మా అధ్యక్షుని తొలి పలుకులు.
ఇచ్చట విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ సర్పంచ్ శ్రీనివాస్ చౌదరి గారికి మరియు ఇచ్చట విచ్చేసినటువంటి school committee chairman S Mahalakshmi గారికి మరియు వైస్ చైర్మన్ రాజేశ్వరి గారికి మరియు మా మహిళా సంఘ సమైక్య కృషి చేసినటువంటి రామాంజీ గారికి మరియు వీరాంజనేయులు గారికి మరియు ఇచ్చట విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి మరియు నాతోటి పిల్లలు అందరికీ కూడా మీ అందరికీ కూడా మెగా పేరెంట్ తల్లిదండ్రుల దినోత్సవం ఉపాధ్యాయ దినోత్సవంగా ఆత్మీయ స- సమావేశం ఏర్పరచుకుంటున్న సందర్భంగా మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎంతో శుభదినం. మన ప్రభుత్వం మన కోసం ఎంతో ఖర్చు పెట్టి ఎన్నో వి- పాఠశాలలు మారాలి, పాఠశాలలు మారాలి, పాఠశాలలో విద్యార్థులు విద్యాబుద్ధులు మారాలి. గవర్నమెంట్ ప్రభుత్వ ప్రైవేట్ పా- పాఠశాలల కన్నా గవర్నమెంట్ పాఠశాలలే ముందుండాలని ముందడుగు వేస్తోంది గవర్నమెంట్. ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ పాఠశాలలే అన్ని అన్ని దాంట్లలో ముందుండాలి. ప్రైవేట్ పాఠశాల వైపు తల్లిదండ్రులు మొగ్గు చూపుతున్నారు. ఎప్పుడైతే తల్లిదండ్రులు ప్రైవేట్ పాఠశాలలు మొగ్గు చూపుతుంటారో అప్పుడు గవర్నమెంట్ పాఠశాలలు వెనక వెనుక పడిపోతున్నాయి. మన పాఠశాలలో ఉపాధ్యాయులు కొరత, పిల్లల కొరత ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు టీచర్ పోస్టులు పోతాయి. ఉపాధ్యాయులు పిల్లలు లేరని చెప్పేసి టీచర్ పోస్టులు పోతున్నాయి. తర్వాత తల్లిదండ్రులు ఏమంటున్నారు, ప్రైవేట్ పాఠశాలలు బాగున్నాయి, మార్కులే మెరిట్ మెరిట్గా చూసుకుంటున్నారు. మార్కులు కాదు, ఇక్కడ సంస్కారం, విద్య, బుద్ధి, సంస్కారం అన్నీ కూడా నేర్పించబడుతుంది. ప్రభుత్వ పాఠశాలలో తల్లి ఇక్కడ తీర్చిదిద్దినంత ప్రభుత్వ పాఠశాలలో తీర్చిదిద్దారు. వాళ్ళు మార్కులే ప్రాధాన్యత చూస్తారు. కానీ ఇక్కడ మేము ఇక్కడ పిల్లల్ని ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి కూడా మేము నేర్పించి ఎక్కడికైనా విద్యార్హతలు కలిగిన మెరిట్ ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలోనే ఉన్నారు. మీ యొక్క స్కూల్ రికార్డులు అన్నీ కూడా భద్రంగా ఇక్కడే భద్రపరచుంటాయి. తర్వాత గవర్నమెంట్ వారు ప్రతి ఒక్కరికి కూడా హోలిస్టిక్ రిపోర్ట్ అని ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులకి పంపించింది. మీ యొక్క పాఠశాల పిల్లవాడు ఎన్ని రోజులు బడికి వచ్చినాడు, ఎంత మార్కులు వస్తున్నాయి, ఏ గ్రేడ్ ఉన్నాయి అని ఈ రోజు సమావేశంలో మీ అందరికీ తెలియజే తెలియజేయడం అవుతుంది. ఈ మీ పిల్లలు ఎంత మార్కులు తెచ్చుకున్నారు, ఎన్ని రోజులు వచ్చినాయి, జనవరిలో మీ అందరికీ కూడా అమ్మఒడి కార్యక్రమంలో మీ డబ్బులు పడబోతున్నాయి. మీరు కాబట్టి మీరందరూ కూడా నిర్లక్ష్యం లేకుండా పిల్లలు పాఠశాలకు తప్పకుండా బడికి పంపించాలి. తప్పకుండా బడికి పంపించినప్పుడే పిల్లలు బాగా చదువుకొని నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి వాళ్ళ ఎదుగుదల అంతా కూడా మీరు వాళ్ళు ఉన్నత స్థానానికి ఎదగాలంటే మీరు తోడ్పాటు చాలా అవసరం. కాబట్టి మీ తల్లిదండ్రుల తర్వాత నెక్స్ట్ స్థానం గురువులది. బడి పంపించిన తర్వాత, స్కూల్ తర్వాత అయిపోయిన తర్వాత వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు బడికి వచ్చిన తర్వాత స్నానం చేపించి మళ్ళీ ఏం చదువు నాన్న, బడిలో ఏం చెప్పినా నాన్న అని అడగండి. వాళ్ళు చేరదీయండి, వాళ్ళు మాట్లాడించండి, వాళ్ళ బడిలో చెప్పినవన్నీ కూడా వింటూ వినండి, వాళ్ళ టైం కేటాయించండి. మాకు పని లేవు, అన్ని సార్లే చూసుకోవాలా, అన్ని సార్లే చూసుకోవాలా, వాడు చదువు రాలేదంటే సారే తప్పు, సారే తప్పు అని అనుకోకుండా సార్లతో పాటు మీరు కూడా కృషి చేసి మీరు తర్వాత ప్రేమించేది మేమే. మీ పిల్లలు బంగారు భవిష్యత్తు మీరు కావాలనుకుంటున్నారు, మేము వాళ్ళని వాళ్ళని ఏర్పాటు చేయాలనుకుంటున్నాం, వాళ్ళ బంగారు భవిష్యత్తు ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. కాబట్టి గవర్నమెంట్ కూడా, ప్రభుత్వం వారు అనేకమైన పథకాలు ప్రవేశపెట్టింది. ఏమి మిడ్ డే మీల్స్ ఏర్పాటు చేసింది, ప్రతిరోజు గుడ్డు, పుస్తకాలు, సెమిస్టర్ వన్, సెమిస్టర్ టూ, బ్యాగులు, మిడ్ డే మీల్స్, తర్వాత వాళ్ళకి ఏమి కావాలి, షూస్, టైస్, బెల్ట్ అన్నీ కూడా ఉచితంగా ఉచితంగా ఇస్తుంది. అంతేకాకుండా వాళ్ళకి మళ్ళీ పనులకు ఎక్కడ తీసిపోతారో తల్లిదండ్రులు అని చెప్పేసి వాళ్ళకి పదిహేను వేలు మీకు తల్లి తల్లి కాబట్లలో తల్లికి వందనంలో మీకు ఏర్పాటు చేస్తూ ఉంది. కాబట్టి ఇంత మహోన్నతమైన కార్యక్రమాలు ప్రభుత్వం వైపు చూస్తూ చూపిస్తున్నప్పుడు ప్రభుత్వం వైపు ఒక అడుగు వేయండి. మీ తల్లిదండ్రులు ఒక అడుగు వేసి మీరు ప్రభుత్వ బడులు బలోపేతం చేసినప్పుడే మనం ఉన్నత స్థానంలోకి వెళ్ళిపోతాం. లేకపోతే మన బడుల్లో అయ్యో టీచర్ లేరే తగ్గించుకొని మన పిల్లల భవిష్యత్తు కోసం కృషి చేస్తారని సవి సవినయంగా వినియోగించుతూ మీ అందరు పిలిచిన వెంటనే మాకు అందరి కార్యక్రమానికి విచ్చేసి విచ్చేసినందుకు మీకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
విద్యా కమిటీ వైస్ చైర్మన్ రాజేశ్వర్ గారి చేతుల మీదుగా జ్ఞానదీపిక మాజీ సర్పంచ్ శ్రీనివాసులు, టీడీపీ నాయకుడు శ్రీనివాస చౌదరి గారి చేతుల మీదుగా కె అపూర్వ ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. రామాంజనేయులు కె మరి మహిళా గ్రూప్
అన్వినేటర్ అన్వినేటర్
అన్మినేటరు చేతుల మీదుగా జి పావని ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వీరు టీడీపీ నాయకుడు చేతుల మీదుగా తేజస్విని, ఎం తేజస్విని. అదేంటో నేను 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 వస్తాను, నేను నేను పక్కకు వస్తాను.
తేజు ఇక్కడ పెట్టు మోము.
మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈరోజు కానీ మన ధర్మాపురం పాఠశాలలో అద్భుతంగా అరేంజ్ చేసిన మన స్కూల్ హెచ్ఎం గంగాధర సార్ గారికి, అలాగే రామచంద్ర సార్ గారికి,
స్వామి పడతాది కుర్చీ.
రాండి స్వామి, ఇక్కడ కూర్చున్నారండి.
ఇక్కడికి విచ్చేసిన ముఖ్య
ఓయ్ ఓయ్ ఓయ్.
నేను లేస్తానండి.
అతిథులు విద్యా కమిటీ చైర్మన్ ఎస్ మహాలక్ష్మి గారికి,
మనుషుల ఏం పని?
కింద కూర్చుంటే మళ్ళీ
వైస్ చైర్మన్ రాజేశ్వరి గారికి, మన ధర్మాపురం మహిళా సంఘంలో అన్వినేటర్ రామాంజనేయులు గారికి, మన టీడీపీ నాయకుడు వీరాంజనేయులు గారికి, మన ప్రజా రిపోర్టర్ నరసింహ గారికి, ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులు విద్యార్థులకు తర్వాత వాళ్ళ తల్లిదండ్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రసి ప్రతిష్టాత్మకంగా మెగా మెగా పేటీఎం అని ప్రోగ్రాం ఎందుకు పెట్టిందంటే, విద్యార్థులకు పిల్లలు తల్లిదండ్రులు ఒక్కసారి స్కూల్కి వచ్చి టీచర్ల దగ్గర అయితేనేమి బాగా ఇట్లా స్కూల్ ఎట్లుంది, చదువు ఎట్లా చెప్తున్నారు అవన్నీ తెలుసుకొని మీరు కానీ బాగా మా తల్లిదండ్రులు స్కూల్కి వచ్చినప్పుడు మా గురించి పిల్లలు ఏమన్నా చెప్తారని వాళ్ళు కానీ భయభక్తులు ఉండి బాగా చదువుకుంటారనే ముందు ఉద్దేశంతో ఈ స్కూల్ ప్రోగ్రాం అనేది పెట్టడం జరిగింది.
ఆయన మామూలు
కానీ వీరి తల్లిదండ్రులు కానీ మన స్కూల్ పిల్లలందరికీ ఇంటికి పోతేనే పని చెప్పుకోకుండా ఒక గంట రెండు గంటలు చదువు చెప్తే వాళ్ళు భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానాలకు చేరుకుంటారని తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం మొన్న చెప్పిన వాగ్దానం ప్రకారంగా రేపు జనవరిలో తల్లికి వందనం అనేది పిల్లలు ఇంతమంది ఇంతమంది ఇంట్లో ఉంటే ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ పడతాయని విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేసుకుంటూ, మన పిల్లల్ని టీచర్లు చదువు చెప్పించి పోతేనే బాధ్యత అయిపోదు. మీరు కానీ శ్రద్ధ తీసుకుంటే భవిష్యత్తులో మీకు ముస్లిం ముప్పై చదువులకే మంచి ఉద్యోగాలుండి కూర్చోపెట్టి సాగుతారని, అలాగే మంచి పేరు మన ఊరికి మంచి పేరు తెస్తారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ, పేరెంట్స్కి వచ్చి తల్లిదండ్రులకి అందరికీ నమస్కారము. ఇక్కడికి విచ్చేసిన పెద్దలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ బాగా చదువుకోండి, మంచి పేరు తెచ్చుకోండి తల్లిదండ్రులకి. చూడు రాజాకి మాట్లాడాల.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ పేటిఎం గ్రాంట్ అనే అనే ప్రోగ్రాము వచ్చినటువంటి విద్యార్థి తల్లిదండ్రులు, అలాగే టీడీపీ నాయకులకి, అలాగే అన్మెంటర్ గారికి, కమిటీ చైర్మన్ గారికి, అలాగే ప్రధాన ఉపాధ్యాయులు గారికి నమస్కరించి కోరుతున్నాను. బాగా పిల్లలని బాగా తల్లిదండ్రులు బాగా చదివించుకోవాలని కోరుతూ సెలవు.
ఇంజనీర్లు ఉన్నారు, ఇద్దరు ఇంజనీర్లు ఉన్నారు, ఒక మంచి పేరెనుకున్న ఏమన్ కాంట్రాక్టర్ కూడా ఉన్నాడు మన దా-, మన దాంట్లో చదువుకున్న పిల్లలు. వాళ్ళంతా వస్తామని చెప్పినారు. ఖచ్చితంగా వస్తాం సార్, మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినారు మీరు, మరి మేము వస్తామని చెప్పి ఎవరు రాలేదు. లాస్ట్కి మామూలు, మామూలుగా అదేదో చెప్పేలే, ఆ, అట్లనే ఉంది, కొత్త సీసాలో పాత సీసా సార్ అన్నట్లు మనం మనమే పెట్టుకోవాల్సి వచ్చింది. చాలామంది కూడా చెప్పినారు మంచి కార్యక్రమం బాగా చేస్తున్నారు, చాలా బాగా మంచి అభిప్రాయం వచ్చింది అని చెప్పి చెప్పినారు. అందరికీ వారం ముందు నుండి మేము ఈ ప్రణాళిక తీసుకోవడం. కాబట్టి మన గ్రామంలో పాఠశాల ఉంటే మనం వేరే గ్రామం వైపు వెళ్ళాల్సిన పని ఉండదు. మరి చిన్న పిల్లలు, ఈ ఐదేళ్ళు నిండిన పిల్లలు వేరే గ్రామానికి పోతారా? మూడు కిలోమీటర్లు ఉన్న గ్రామానికి వెళ్తారా? వెళ్ళలేరు కదా. మన బడి మన మన ఊర్లో పాఠశాల ఉంటే మన గుడి కంటే గొప్పది. గుడి లేకపోయినా మనం ఉండగలుగుతాం, కానీ బడి లేకపోతే ఉండలేము. బాగా గుర్తుపెట్టు. కానీ ఈ సంవత్సరం మేము చాలా టెన్షన్ గురైనాం. ఇరవై మంది పిల్లలైనారు ఫస్ట్లో జూన్లో. ఎట్లా ఒక పోస్ట్ పోతుంది? ఒక ఉపాధ్యాయుడు ఎప్పుడు కూడా న్యాయం చేయలేడు, ఇద్దరు ఉపాధ్యాయులు ఉంటే న్యాయం చేస్తారు. కాబట్టి మీరు బాగా ఆలోచించండి. మన పాఠశాలలోనే మన ఊరు పిల్లల్ని చేర్పించుకుందాం. మన పాఠశాల మీకు ఏ విషయంలోనైనా సరే ఎప్పుడైనా వచ్చి మీ పిల్లల భవిష్యత్తుని గురించి కానీ మీ పిల్లల యొక్క ప్రగతిని గురించి కానీ మీరు ఎప్పుడైనా వచ్చి ఇక్కడ పరిశీలించుకోవచ్చు. మీరు భోజనం విషయమైనా కానీ ఏ విషయమైనా కానీ పరిశీలించుకోవచ్చు. కాబట్టి రేపు సంవత్సరం మనకు ఈ సంవత్సరం ముప్పై మూడు మంది విద్యార్థులు ఉన్నారు. రేపు సంవత్సరము మరి మనకి ఇంకా ఇంతకి రెట్టింపు కావాలని మీ యొక్క సహకారం ఖచ్చితంగా ఉండాలా. మీ యొక్క మీ యొక్క సహకారం మరి మీ యొక్క యాక్టివిటీ, మీ యొక్క యాక్టివిటీ బాగుండి మీ ఇంటి పక్కల వాళ్ళకు, మీ ఇంట్లో వాళ్ళకు, మీ చుట్టుపక్కల వాళ్ళకు చెప్పి మన పిల్లల్ని మన ఊర్లో చదివిస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో, ఎందుకంటే భవిష్యత్తులో పాఠశాలలే ఉండడం లేదు. మరి ఈ ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే ఆ ప్రభుత్వం ఏదో చేసిందని చెప్పి అవి తీసేస్తాం, నూట డెబ్బైవ జీవోని రద్దు చేస్తామని చెప్పినారు. కానీ నూట డెబ్బై రెండవ జీవోను జీవోని తీసి కొత్త జీవో తెచ్చి మండలానికి ఒక ఆదర్శ పాఠశాల అని పెడుతున్నారు. అంటే మన ఊరు బడి ఉండదు, బాచుపల్లి బడి ఉండదు, కడికొండ బడి ఉండదు, ఇక చట్నేపల్లి బడి ఉండదు. ఎక్కడో అన్న మండలంలో మధ్యలో ఒక బడిని పెడతారు, ఆ బడికి పంపాల్సి వస్తుంది పరిస్థితి. చూడండి, మొత్తం పాఠశాలలను ఎత్తేసే స్థాయికి వచ్చింది. మరి మన ప్రధానమంత్రి గారు కూడా మోడీ చెప్పినాడు, ఏం చెప్పినాడు? ప్రభుత్వం ఉండేది ఏమేమి విద్య వైద్యాన్ని అందించే కాదు, ఇవన్నీ ప్రైవేట్ పరం చేస్తామని చెప్పినారు. మరి మనం మన పాఠశాలను నిర్లక్ష్యం చేసి ఎక్కడున్న పాఠశాలకు పంపిస్తే వాళ్ళకు కూడా అంతే కదా, ప్రజలు ఆసక్తి చూపడం లేదు, మేము ఎత్తేసినామంటారు. కాబట్టి ముఖ్యంగా గమనించవలసినది మీరు మన పాఠశాల చూడండి, బేత.